దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం తం దీపం ప్రణమామ్యహం.
దీపారాధన చేయడం వల్ల వెలిగే జ్యోతే పరబ్రహ్మ స్వరూపము. ఈ జ్యోతి మన జీవితాల్లోని అన్ని చీకట్లను తొలగిస్తుంది. అలాగే అన్ని పనులను సక్రమంగా ఫలవంతంగా చేస్తుంది. అటువంటి దీపానికి నమస్కరిస్తున్నాము అని ఉదయంన, అలాగే సాయంకాలం వేళ దీపారాధన చేసేప్పుడు తం దీపం ప్రణమామ్యహం అనే స్థానంలో సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పుకోవాలి. ప్రతి ఇంట్లో ఉదయాన్నే ఎవరు ముందుగా స్నానం చేస్తారో వాళ్ళని దీపారాధన చేయమని చెప్పాలి. ముఖ్యంగా మగపిల్లలకు దీపారాధన చేసి ఆ దీపాన్ని తదేకంగా ఒక రెండు నిమిషాల పాటు చూసే అలవాటు చేయాలి. దానివల్ల ఏకాగ్రత పెరుగుతుంది, మంచి బుద్ధి వికసిస్తుంది. సంధ్యా సమయంలో చేసే దీపారాధన బహుముఖ్యమైనది. ప్రదోష వేళ చేసే దీపారాధన అందరి దేవుళ్ళకి మనము దీపారాధన చేసినట్టే లెక్క. అందువల్ల ఖచ్చితంగా సాయం సంధ్య వేళ దీపారాధన చేసి ఈ శ్లోకం చెప్పుకోవాలి.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
దీపారాధన చేశాక దీపపు సమ్మెని యథాస్థానంలో పెట్టి కుంకుమ పెట్టాలి.
ముఖ్యంగా ఆడపిల్లలకి సాయంకాలం వేళ చక్కగా తలదూకుని బొట్టు అది పెట్టుకొని కూర్చుని దీపారాధన చేసి దీపాన్ని తదేకంగా చూడడం అలవాటు చేయండి. మగపిల్లలకి పొద్దున్న దీపారాధన చేసి అలవాటు చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.